హలో
Rafi Bhai, సలాం అలైకుం.
వాలేకుమ్ సలాం. భగత్ చెప్పు.
Rafi Bhai, మధ్యాహ్నం నాకు పని ఉంది, చేసి పెడతావా rafi bhai?
చేద్దాంలే భగత్, మధ్యాహ్నం కదా ఫ్రీగా ఉన్నప్పుడు చేద్దాంలే భగత్.
అదే నాకు చాలా అర్జెంట్ పని, అది చాలా పని ఉంది, అందుకని దాని గురించి.
పప్పా
సర్లే భగత్ చేద్దాంలే.
ఇంకా rafi bhai.
పప్పా
ఒక నిమిషం భగత్, ఒక నిమిషం భగత్ చేస్తా. ఏరా ఇక్కడున్నావు, స్కూల్కి పోలేదా నువ్వు?
లేదప్పా, నేను పోతా అంటే నాకు ఒక నైట్ ఒక ఆలోచన వచ్చింది, అందుకు నీతో మాట్లాడదామని వచ్చిన.
ఏం ఆలోచన వచ్చిందిరా చెప్పు, ఈ ఏజ్లో నీకేం ఆలోచనలు ఉన్నాయి?
నిన్న నువ్వు తీసిన వీడియో నాకు చాలా బాగా నచ్చిందప్ప. పిల్లలు కానీ చాలా సంతోషించినారు. నాతో కానీ ఎంతో కొంత డబ్బులు ఉన్నాయి, మనం పేదోళ్ళకి అన్నం పెడదాంపా.
ఈ ఏజ్లోనే మంచి ఆలోచన వచ్చిందిరా నీకు. ఓకే
వద్దప్పా నా పాకెట్ మనీ.
సరేరా, నేను మంచి ఫుడ్ ప్రిపేర్ చేస్తా పిల్లల కోసము. నువ్వు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి పంచుదాంలే.
ఓకే అప్ప, ఓకే.
సరేరా పదాం పద, ఇప్పటికే చాలా టైం అయింది నీకు, నేను వదిలేస్తా స్కూల్ కాటికి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Chicken fry చూస్తూ ఉంటేనే మీకు నోరు ఊరుతుందా? అయితే పర్ఫెక్ట్గా ఇలాగే రావాలనుకుంటే మీ rafi bhai ఉన్నాడు. మన ఇంట్లోనే తయారు చేసుకున్న సొంత మసాలాలతో chicken fry అద్భుతంగా రావాలనుకుంటే ఈరోజు నన్ను ఫాలో కాండి. సరే, ఇప్పుడైతే చికెన్ మసాలా తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: 1 స్పూన్ మిరియాలు, 4 ఇంచుల చెక్క, 1 స్పూన్ లవంగాలు, 2 స్పూన్ల ధనియాలు, అట్లాగే 1 స్పూన్ యాలకబుడ్లు, మళ్ళా ఇంకో స్పూన్ జీలకర్ర, 4 స్టార్ ఫుల్, 1 జాజికాయ, 2 లేదా 3 బిర్యానీ ఆకులు. వీటన్నిటినీ ఒకసారి చిన్న మంటపై వేగించుకుందాం. ముందుగా కడాయి పెట్టి ఈ మసాలా దినుసులు కడాయిలో వేసి సన్నటి సెగ మీద అట్లా ఇట్లా తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. మాడకుండా చూసుకో నువ్వు. చూడకో కరెక్ట్గా ఇలా ఉండాల, కరెక్ట్గా వేగినాయి. దీన్నంతా పొడి చేసుకుందాం. ఇదిగో నా నున్నగా లేకుండా కొద్దిగా కొద్దిగా పలుకులు పలుకులుగా ఆడించుకుందాము. మళ్ళా అదే కడాయి మీద 1 లీటర్ ఆయిల్ పోద్దాంనా. 6 ఎర్రగడ్డల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఆయిల్లో వేసుకుందాముకో. ఎర్రగడ్డలన్నీ ఒక రకంగా వేగనిద్దాం. ఒక రకంగా అంటే ఏందనుకున్నారా, అదే మాడకుండా ఉండాలని. యా అల్లా, ఎర్రగడ్డలు బాగా వేగినాయి. మళ్ళా 10 కేజీల చికెన్కి 10 స్పూన్ల అల్లం తెల్లవాయల పేస్ట్ వేద్దాం. దాన్ని కూడా పచ్చి వాసన పోయేదాకా వేగిద్దాం. తర్వాత 10 స్పూన్ల ఎర్రకారం, సరిపడా ఉప్పు, 1 స్పూన్ పసుపుని కడాయిలో వేద్దామన్నా. ఇదంతా బాగా వేగిద్దాము. వేగిన తర్వాత బాగా కడిగిన చికెన్ని కడాయిలో వేసుకున్నాముక. ఈ చికెన్ అంతా ఉప్పు కారం బాగా కలిసేలా తిప్పుదాము. నువ్వు చూసారక ఎంత బాగా కనబడుతుందో. మీకు ఒక సిట్కా సబుతా, బాగా వినండకు. చికెన్ కొనేటప్పుడు బల్చిన చికెన్ తీసుకోవద్దు, నేత చికెన్ తీసుకోవాల చూడు, అప్పుడు చికెన్ బాగా ఉడుకుతుంది.
తర్వాత 10 పచ్చిమిరపకాయలను కోసుకొని ఇదే చికెన్ మీద వేద్దాం. మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు మన సీక్రెట్ మసాలా ఉంది కదా, అది ఇందులో వేసేద్దాం. బాబా బాబా బాబా, వేస్తా అంటే ఏం స్మెల్ వస్తుందన్నా. అందుకనే మనం సొంతంగా తయారు చేసుకోవాలప్ప మసాలాని. ఇప్పుడు ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలా ముక్క విరగకుండా తిప్పుదామప్ప. చికెన్ లైట్గా గుజ్జు రావడానికి కొద్దిగా టమోటా పేస్ట్ని వేసుకుందామన్నా. చికెన్ మంచి ఖుష్బు రావడానికి, <laughs> అన్నో హీరోయిన్ ఖుష్బు అనుకున్నారు, మంచి వాసన రావడానికి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాం. నువ్వు దీన్ని బాగా తిప్పుకుందాం నా ఒకసారి. చూడు ఒకసారి చూడు ఎంత బాగా వచ్చిందో. Chicken fry చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకు. చివరిగా కొత్తిమీర వేసుకొని దింపేద్దాం. మాషాల్లా, చూసారన్నా 15 నిమిషాల్లో ఎంత సింపుల్గా వండినానో. ఇప్పుడు ఇదంతా తీసుకొని పేద పిల్లల దగ్గరికి పోదాము. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాగే చేసుకొని నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.